హాయ్ అండి, welcome to Madhu lahari creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్కి లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియోకి లైక్ చేయడానికి ట్రై చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది, అంటే యూట్యూబ్ సజెషన్ చేస్తుంది. తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేయండి. అయితే నేను మొన్న హాలిడేస్కి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకే ఒక మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ కాసాయండి. అది నేను ఫస్ట్ తీయడం మర్చిపోయాను, కట్ చేసిన తర్వాత గుర్తొచ్చింది ఫోటో తీద్దామని, అంటే వీడియో చేద్దామని. అందుకే ఇంకా కోసిన తర్వాత వీడియో చేస్తున్నాను, ఇవి మీతో షేర్ చేసుకోవాలని. ఇక్కడ బకెట్లో ఉన్నాయన్నీ ఒకే ఒక మొక్క ఫ్లవర్స్ అండి. ఇదైతే కిందకి వచ్చేటప్పుడు, మెట్ల మీద నుంచి కిందకి వచ్చేటప్పుడు ఇవి అయితే ఎక్కువ లేవు, కానీ ఇందాక మీకు బకెట్లో చూపించినవన్నీ ఒకే ఒక మొక్క చెట్లు, ఒకే ఒక మొక్క ఫ్లవర్స్ అండి. అవి చాలా బాగున్నాయి. ఇవి తక్కువ వచ్చినాయి కానీ ఈ మొక్కకి కలర్స్ చాలా మంచిగా ఉంది. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా థిక్ కలర్ వస్తున్నాయి, తర్వాత కొంచెం వైట్ కలర్కి షేడ్ అవుతున్నాయి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. కానీ చెట్టుకి ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నప్పుడు నేను తీసి ఉంటే మంచిగా ఉండేది. ఇక్కడ చూస్తున్నారు కదా, పళ్ళెంలో వేసాను. ఇవన్నీ ఒకే ఒక మొక్క ఫ్లవర్స్ అండి, ఎంత బాగున్నాయో చూడండి. ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మొక్కలన్నా ఫ్లవర్స్ అన్నా ఎవరికి ఇష్టం ఉండకుండా అయితే ఉండవు కదా. లేడీస్ అంటే ప్రతి ఒక్కరికి ఫ్లవర్స్ లేదా మొక్కలన్నా చాలా ఇష్టం ఉంటుంది. అదే మనం పల్లెటూరులో ఉంటే చక్కగా మొక్కలు ఎక్కువ పెట్టుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకి పెట్టుకోవడానికి అంతగా కుదరదు, కానీ ఇట్లా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి మొక్కలు ఎక్కువ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేత్తో పట్టుకున్నాను, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఎంతమందికి మొక్కలన్నా ఫ్లవర్స్ అన్నా ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి. Thank you for watching.